రామ కథను వినరయ్యా, రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా. అయోధ్య నగరానికి రాజు దశరథ మహారాజు. ఆ రాజుకు రాణులు మూవురు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. సోము ఫలములై వారికి కలిగిరి కొమరులు నలుగురు. రామ లక్ష్మణ భరత శత్రుఘ్నులు. రామ కథను వినరయ్యా, ఇహ పర సుఖములను సగే సీతారామ కథను వినరయ్యా. గడియయేని రఘురాముని విడచి గడుపలేని ఆ భూజాని కౌశికయాగము కాతిరమ్మని, కౌశికయాగము కాతిరమ్మని
యాగం చేసినా అంతే, నాకే అనిపిస్తుంది. ఆయన
ఆయన కాదన్నా నేను కూడా విన్నాను కన్నా వాడు ఒక 20 సంవత్సరాలు నాకు తెలిసి మానేస్తాను ఎడ్యుకేషన్ వాళ్ళు మామూలుగా రోజు లైన్ కూర్చుని దీపారాధన చేస్తా పొద్దున్నే లేచి.
పనిచెను నీరద జాముని. రామ కథను వినరయ్యా.
మిమ్మల్ని వాళ్ళందరూ నుంచోబెట్టింది ఆయన, మనం కాదు, మన నిమిత్తం మాత్రం. మనం ఎంతకాలం
తాటకి దునిమి దన్నముగాచి
చెప్పారు నాకు విన్నాను.
అయ్యి కంచు గంట కూడా
తపసుల దీవన తలదాచి
అందులో
విగ్రహాలు కావాలి కొనాలి.
జనకుని యాగము
విగ్రహాలు కావాలని కొంది. మా అమ్మాయి
కొత్త విగ్రహాలు
చూచునే పమ్మున,
ఒక 50,000 ఇద్దాంలే అంది.
ఏ ఛానల్ భక్తి టీవీ మీది?
జనకుని యాగము చూచునే పమ్మున తనియను మిథిలకు రాజరది.
అలాగే స్వామి, చాలా మంచి పని.
జై జై శ్రీరామ్. కృష్ణా జిల్లా పెడన మండలం ఉరిమి శివారు గాయంపాడు గ్రామంలో నూతనంగా నిర్మాణం జరిగిన కోదండ రామాలయం ఈరోజు మొదలుకుని రేపు ఎల్లుండ అంటే 5, 6, 7 తారీఖుల్లో విగ్రహాల ప్రతిష్ట, ఆంజనేయ స్వామి విగ్రహం ప్రతిష్ట, ధ్వజస్తంభం ప్రతిష్ట జరుగుతుంది. గ్రామ ప్రజలందరూ అందరి సహకారంతో ఈ దేవాలయాన్ని నిర్మాణం చేస్తున్నారు. ఇది చాలా చక్కగా కుదిరింది దేవాలయం. అందరికీ చాలా సంతోషంగా ఉంది. చానాలను బట్టి చేయాలనుకున్న పని నేటి కాలానికి ఇది నెరవేరింది కాబట్టి మాకు చాలా సంతోషం.
నూతనముగా నిర్మించబడిన ఈ దేవాలయం మేము కావాలనుకున్నది కాదు. ఆ స్వామివారు వచ్చి ఇక్కడ ఉండి సంవత్సరంన్నర అయింది. సంవత్సరంన్నర నుంచి ఇక్కడ ఉంటే ఆయన ఉన్న తర్వాత ఆయనే చేయించుకున్నారు ఈ పని అంతా. చాలా సంతోషంగా ఉంది ఆయన వచ్చిన తర్వాత ఇది జరిగినందుకు. అందరూ దేవాలయాలు కట్టి విగ్రహాలు తెచ్చుకుంటారు. మాకు విగ్రహాలు ముందే వచ్చినాయి. వచ్చిన తర్వాతే మేము కట్టించుకున్నారు ఆ స్వామివారు. ఆయన కృపతో ఇంతవరకు వచ్చాం. చాలా బాగుందని అందరూ అంటున్నారు, మేము అనుకుంటున్నాం.
చెప్పండి.
కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలం డోకిపర్రు గ్రామ కాపురస్తులు మైనేని వెంకట సుబ్బయ్య గారి కుమారుడు మైనేని బెనర్జీ బాబు, మా మామగారు అయిన యార్లగడ్డ వెంకటేశ్వరరావు గారు,
ఉప్పలపాటి కుటుంబరావు గారు మా పెద్ద
మా మామగారు వెంకటేశ్వరరావు గారు,
పెద్దమామగారు,
పెదమామ గారు ఉప్పలపాటి వెంకట కుటుంబరావు గారు, శ్రీ వెంకట కుటుంబరావు గారు, శ్రీ వెంకటేశ్వర కుటుంబరావు గారు. మేము ఈ గ్రామం వచ్చి మా మామగారు వాళ్ళు వచ్చి వ్యవసాయం కొనుక్కున్నారు. అప్పటి నుంచి ఎప్పుడో నుంచి అనుకుంటున్నారు, పురాతనం నుంచి జరగలేదు, ఈనాటికి జరిగింది కాబట్టి చాలా సంతోషపడుతున్నాము.
ఉరిమి శివారు పెన్నగా గాయపడి గ్రామం, పెడన మండలం, కృష్ణా జిల్లా. రాముల వారు సంవత్సరంన్నర అయింది ఇందాకే చెప్పారు. ఆ విగ్రహాలు వచ్చిన తర్వాత మేము కార్యక్రమం మొదలుపెట్టాం. భక్తులందరి సహకారంతో అదర్తో నిర్మించడం జరిగింది. ఈరోజు 5 నుంచి 7 వరకు పూజలు, 7 వరకు విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభం, 8 అడుగుల నల్ల విగ్రహం ఆంజనేయ స్వామి కూడా ఏర్పాటు చేయడం అయింది. కావున భక్తులు అందరూ వచ్చేసి జయప్రదం చేయవలసింది కోరుతున్నాం. 7/2/25 శ్రీరాముల విగ్రహ ప్రతిష్ట, హనుమాన్ విగ్రహ ప్రతిష్ట,
ధ్వజస్తంభం,
అన్న సమారాధన కళ్యాణం,
ధ్వజస్తంభం విగ్రహ ప్రతిష్ట, అనంతరం అన్న సమారాధన నిమిత్తం అన్న సమారాధన జరిగిన
శిఖర గోపురం.
కళ్యాణం
తర్వాత 2 గంటల నుంచి కళ్యాణం జరగబడింది.
కళ్యాణం జరిగిన తర్వాత అన్న సమారాధన.
కాదు,
పెదనాన్నగారు మా నాన్నగారు ఈ ఊరు వచ్చారు. ఇక్కడ పొలాలు కొనుక్కున్నారు. ఆనాటి నుంచి ఎప్పటి నుంచో ఉండకల ఇది నెరవేరింది. ఈరోజు మాకు చాలా సంతోషంగా ఉంది. అందుకని 7వ తారీఖున విగ్రహ ప్రతిష్ట,
7 7
7
ధ్వజస్తంభం ప్రతిష్ట, అన్న సమారాధన, శ్రీవారి కళ్యాణం అన్నీ జరపబడును.
ఉత్సవ కళ్యాణం
కావున భక్తులెల్లరూ తప్పక విచ్చేసి అన్నీ ఆశీర్వదించాల్సిందిగా ప్రార్థన.
ఇచ్చేసి.
భూమిసుతాకామా కామితదాయక కరుణాధామ, కామితదాయక కరుణాధామ, కోమల నీల సరోజ శ్యామ, కోమల నీల సరోజ శ్యామ, జయ జయ శ్రీరామ రఘువర శుభకర శ్రీరామ.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై జై శ్రీరామ్. హరే రామ
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై శ్రీరామ్.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే. శ్రీకృష్ణ భగవాన్ की జై, సీతారామ లక్ష్మణ ఆంజనేయ స్వామి की జై, పవన్ సుతన్ की జై, రాజాదిరాజ యోగి రాజ పరబ్రహ్మ సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ की జై.
జై.
ఆనాడు మగలేదు మాకు తెలిసింది, కొద్దిగా చెప్పాం. ఇప్పుడు మా మామగారు ఉండగా అంటానే ఉండాలి.
ఏమండి, మీరు భోజనం చేసి వెళ్ళాలి, భోజనం రెడీ.
ఇది రామరాయ కట్టాలి, దీపాలను కుందులే వాళ్ళని నేను ఇస్తాను అనుకుంటే మా అబ్బాయి పట్టించి సరిపోయింది. మా తాతగారి పేరు నిలబెట్టాడు సార్ నాకు.
ఆయన ప్రత్యేకంగా 80-90 కిలోమీటర్లు వెళ్ళి తీసుకొచ్చారండి.
అందుకని ఎక్కువ ఉంది స్వామి.
చాలా కష్టపడి
తాతగారి పేరు పోకుండా నిలబెట్టే దీపాలను కుందులు ఇవ్వాలని మొదటి నుంచి అనుకున్నాం, అది జరిగింది సార్.
ఎవరే మనం
ఇవాళ వాళ్ళ అల్లుళ్ళు గాను కూతుళ్ళు గాను మనవాళ్ళు గాను
మరి అడవిలో ఉండాలిగా మరి.
మనం ఇక్కడ ఉన్నా లేకపోయినా మన పేరు అట్టా ఉంటుంది.
అంతే.
ఇప్పుడు ఎందుకు వచ్చాను పొద్దున్నే లేచి గాయపడి నుంచి గాయపడు కావాలి నాకు కాంక్ష ఉంది లోన తిన్నా. పొద్దున్నే మా రెండేళ్ళ అబ్బాయిది
అదే
ఇది పెళ్లికి
అక్కడికి వెళ్ళి నుంచోండి.
రఘుపతిని రవిసుతుని కలిపెను
ఎకరం నేను కొన్నా మా మామగారు.
ప్రతి ఉపకృతి చేయుమని పలికెను కపులా. హనుమంతుడు లంక చేరి వెదకెను నలు దశల. శ్రీరాముని చరితము తెలిపెదమమ్మ, ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ.
ఇప్పుడు
చివరి గ్రామంలో కోదండ రామాలయం ఈ యొక్క గుడి విగ్రహ ప్రతిష్ట జరుగుతున్నది. 5, 6, 7 తారీఖు, 7వ తారీఖు విగ్రహ ప్రతిష్ట మరియు 11 గంటల 24 నిమిషాలకి విగ్రహ ప్రతిష్ట కోదండ రామాలయం. అనంతరం గొప్ప వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం కూడా జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరూ ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. కృష్ణా జిల్లా పెడన మండలం మురి గ్రామం చివరి గాయంపాడు ఈ యొక్క రామాలయం విగ్రహ ప్రతిష్ట 7వ తారీఖు 11:24 విగ్రహ ప్రతిష్ట అనంతరం గొప్ప వైభవంగా అన్న సమారాధన కార్యక్రమం జరుగుతున్నది. ఈ యొక్క కార్యక్రమానికి అందరూ విచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయాల్సిందిగా కోరి ప్రార్థిస్తున్నాం.
అయ్యి అవసరం లేదండి, అతను చెప్పేశాడు కదా.
పెడన మండలం ఉరిమి శివారు గాయంపాడు శ్రీ కోదండ రామాలయం నూతనంగా నిర్మిస్తున్నాము. అందుకు గాను 5, 6, 7 తారీఖుల్లో హోమాలు ప్రతిష్ట జరుగుతుంది. ప్రత్యేకంగా 7వ తారీఖు ప్రతిష్ట జరుగుతుంది. రాముడు, లక్ష్మణుడు, ఆంజనేయ స్వామి ప్రతిష్ట జరుగుతుంది. దానికి గాను ఉదయం 11:24 ముహూర్తం పెట్టి ఉన్నారు. అనంతరం అన్న సమారాధన జరుగుతుంది అంగరంగ వైభవంగా 4000 మంది పైచిలుకుతో. కావున భక్తులందరూ విచ్చేసి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము.
చుట్టుపక్కల గ్రామస్తులు.
చుట్టుపక్కల గ్రామంలో అందరూ భక్తులు 7వ తారీఖున ఉదయం 11:24 విగ్రహ ప్రతిష్ట ధ్వజస్తంభం జరుగుతున్నది. 11:24 అనంతరం అన్న సమారాధన ఉంది. కావున ఈ చుట్టుపక్కల గ్రామాల అందరినీ తప్పకుండా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
ధర్మమూర్తి రామచంద్రుని ఇల్లాలిగా ఈ పరీక్ష. పతి ఆనతి తలదాలికి అగ్ని దూకె సీత. పతి ఆనతి తలదాలికి అగ్ని దూకె సీత. హుతవాహుడు చల్లబడి సాధించెను మాత. హుతవాహుడు చల్లబడి సాధించెను మాత. సురలు పొగడ ధరణిజతో పురికి తరలె రఘునేత. శ్రీరాముని చరితమును తెలిపెదమమ్మ. ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. ఘనశీలవతి సీత కథ వినుడోయమ్మ. వినుడోయమ్మ, వినుడోయమ్మ.